హాయ్ ఫ్రెండ్స్, అయితే ఈ ఊర్లోకి వచ్చినాక ఇక సద్దులు కనుక అందరు పిల్లలు అందరూ దూరం దూరంలో అందరు వస్తారు. ఊరంతా అలజడి లేకుంటుంది. దసరా ఉంది కనుక బతుకమ్మ నాడు పెతరమాస చిన్న బతుకమ్మ నాడు అట్లా ఆడుతూనే ఉంటారు అన్నట్టు. అయితే ఇప్పుడు ఈ అబ్బాయి వాళ్ళ చిన్నమ్మ అన్న కూతురు ఉంటుంది. ఆమె బతుకమ్మ పండుగ వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఈయన వీళ్ళ ఇంటికాడ ఉంటాడు. అలా వీళ్ళ చిన్నమ్మ ఏమనుకుంటుంది అంటే, ఈ మా బావ కొడుకు ఇస్తే మంచిగా ఉంటుంది మా కోడలునని, మా అన్న బిడ్డనని ఆలోచించి వీళ్ళిద్దరిని కలపాలని ఆమె మనసులో ఉంటుంది. వీళ్ళిద్దరిని కలపాలి, ఒకటి చేయాలి, ఎట్లనే చేసి వీళ్ళిద్దరికి పెళ్లి చేసేటట్టు చూడాలి అని ఈ చిన్నమ్మకు ఉంటుంది. అంతే దసరా ఇలా దసరా నాడు వీళ్ళిద్దరూ వీళ్ళ ఇంట్లో ఉంటే పిలుస్తుంది ఈయనను. పిలిచి మాట్లాడుకుంటుంటే ఈ అమ్మాయిని పరిచయం చేస్తుంది. మా అన్న బిడ్డ ఈమె అని మాట్లాడుతుంది. మాట్లాడితే వీళ్ళు మాట్లాడుకోగానే వేరే వాళ్ళు వస్తుంటారు ఇంటికి. వీళ్ళు ఏమన్నా అవుతుంది అని చెప్పి మీరు రూమ్లోకి రూమ్లోకి అని అంటే రూమ్లో తోలుతుంది. రూమ్లో తోలి ఉంటే వీళ్ళు వచ్చే పలాని వ్యక్తి అంటే వాళ్ళు రేపు అనగానే ఏంటి వీళ్ళు రూమ్లో ఉన్నారని కళ్ళు చూస్తారు. చూసి అయితే ఈ రూమ్ గోళం పెడతారు. గోళం పెట్టి అందరూ వెళ్తారు. లొల్లి అవుతుంటుంది. లొల్లి అయితే తలుపు వేసే వరకు అందరు బయటకు వచ్చే వరకు వీళ్ళు ఇంట్లోకి వెళ్తారు. ఇక అప్పుడు అందరూ ఇద్దరు కొట్లాడుకుంటారు. వీళ్ళు ఈయనకి శత్రువు ఉండే, ఇక్కడ శత్రువు ఉండి ఇద్దరు కొట్లాడుకుంటే ఆయన తిరిగి పోయి తన పోయి పోలీస్ స్టేషన్ కేసు పెడతాడు. దసరా నాడే పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆయన పోలీసు వాళ్ళు వస్తారు, ఆయన పట్టుకుపోతారు. ఏంది రేపు కేసు ఉంది, కేసు అవుతుంది. ఈ అమ్మాయిని రేపు కేసు చేసిండు ఇట్లా చేసిండు అని వీడు కేసు పెడతాడు. ఏమనలేకపోతారు వీళ్ళు. అంటే అందరు చూడంగానే రూమ్లోకి వెళ్తారని చెప్పి కేసు అవుతుంది. కేసు బుక్ అయినాక ఆయన జైలు పోలీసులు జైలు కొట్టుకుపోతారు. సెంట్రల్ జైలుకి పోతాడు. సెంట్రల్ జైలుకి పోయి అసలు 15 రోజులకు బెయిల్స్ రాదు. ఊరిని ఏమన్నా వీళ్ళు తల్లిదండ్రులు ఏమనుకుంటారు, వీళ్ళు ఏడుతుంటారు. ఆడున్న అయిపోవాడు ఆడికి తోలుకొచ్చి ఈడ మనం ఏమో చేద్దామని చెప్తే ఇట్లా అయిపోయి దసరా నాడు చేస్తే దసరా నాడు జైలుకు పోయి కొడుకని వాళ్ళు ఏడుతుంటారు. ఇక దసరా వెళ్ళిపోయినాక ఇలా ఈ అబ్బాయిల మేనమామకు కూతురు ఉంటుంది. ఆయన ఇంటికి వస్తాడు. ఎట్లా జరిగింది ఏం కథ అంటే గిట్ల గిట్ల అయిందంటే, సరే ఏం లేదు నా కూతురుని చేసుకుందాం అంటే నీ కొడుకుని ఏడిపించుకొస్తాను ఆయన అంటాడు.
సరే చేసుకుందాం అని అంటారు. ఇక చేసుకుందాం అంటే ఎందుకంటే జైలు ఉన్నాడు కదా అని చెప్పి చేసుకుందామని ఇక అన్నీ పెట్టుబడులు అన్నీ మాట్లాడుకుంటారు, పెళ్లి పెట్టుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు. ఈ పెళ్లి కార్డు తీసుకుపోయి అబ్బాయికి ఇస్తారు. పెళ్లి కార్డు కొట్టించుకుపోయి పెళ్లి కార్డు తీసుకుపోయి ఇస్తారు. ఇక 16 రోజు పెళ్ళి అని వీడు మళ్ళీ మొదలు తీసుకొస్తాడు, ఇటు పోతాడని పెళ్లి నాడే దొరకత్తాడు మా ఈ జైలుకి. ఇలా పెళ్ళి అయితే పెళ్లి నాడే వస్తాడు. పెళ్లి నాడే వచ్చి పెళ్ళి అవుతుంది, అంత అవుతుంది. లాస్ట్కు వీళ్ళిద్దరిని ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చి ఇక్కడనే అది చేసుకుంటుంటాడు. ఇక ఈయన్ని ఆ పని ఈ పని ఏ పని ఆ పని, కైకిలు అంటే కైకిలు, అదంటే ఇదంటే పోతూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. ఇక ఫ్రెండ్స్ దగ్గర జరిగి రియల్ ఎస్టేట్ దిగి మంచిగానే డబ్బు సంపాదించుకొని రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెడతాడు. ఆ ఆఫీస్ పేరు ప్రగతి. అక్కడ ఉన్న అమ్మాయి ప్రగతి. మర్చిపోడు కానీ మనసులో ఉంటుంది. అక్కడ ఉన్న అమ్మాయి పేరు ప్రగతి. ప్రగతి ఆఫీస్ అని పెడితే ఇక మంచిగానే బిజినెస్ నడుస్తుంది. పెళ్ళి అయితే ఇద్దరు పెళ్ళి అయ్యి ఇద్దరు కొడుకులు పుడతారు. కొడుకులు మంచిగా పెద్దవాళ్ళు అవుతుంటారు. ఇట్లనే భూమి చూసేటప్పుడు ఒకసారి మళ్ళీ ఆ సిటీకి పోతాడు. సిటీకి పోయి భూమి చూసే వరకు అక్కడికి వరకు ఇంకా ఆలోచన వస్తుంది, అసలు అమ్మాయి ఉందా, పెళ్లి చేసుకుందా, ఎంతమంది పిల్లలు, ఏం కథ అని ఆరాధిస్తే అసలు అమ్మాయి పెళ్లి చేసుకోదు. అక్కడ మేము మండల ఎంఆర్ఓ అవుతుంది, ఎంఆర్ఓ అవుతుంది. ఎందుకంటే పెళ్లి చేసుకోదు. ఎనిమిది మనసులో ఉండి ఆ అమ్మాయి పెళ్లి చేసుకోదు. పెళ్లి చేసుకో తెలుస్తుంది ఇట్లా వాళ్ళ ఇంటికి పోయి ఇట్లా అడిగితే ఇక ముసలామె బాగా ముసలి అవుతుంది, ఈమె చిన్న పిల్లవాడు పెద్దోడు అవుతాడు, ఇంకా పెళ్ళి చేయాలి అని చేసుకోవాలి అంటది. బా నేనే తప్పు చేసిన అని చెప్పి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఇక అన్నీ ఆలోచిస్తాడు. ఇక ఎట్లైనా చేసి నేను వెళ్ళిపోవాలి, ఆమె పెళ్లి చేసుకోవాలి, నా కోసమే ఉన్నది ఆమె, నేను ఈ కుటుంబాన్ని వదులుకోవాలని ఇక ఆధార్ కార్డులు, ఫోన్ నంబర్లు ఇవన్నిటినీ డిలీట్ చేసుకుంటూ వస్తాడు. చేసి లాస్ట్కి ఏం చేస్తాడు, ఇక నేను ఎందుకంటే ఈ అమ్మాయిని మోసం చేసినట్టు అవుతుంది, అసలు నేను ఆ అమ్మాయి నన్ను ప్రేమించి నేను ఆ అమ్మాయిని ఎక్కువ ప్రేమించిన, అయినా నేను మర్చిపోయి ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన అని చెప్పి అంతా ఏమన్నాడు ఆయన చేత రాత్రి రాత్రి ఇవన్నీ విడిచిపెట్టి అక్కడికి వెళ్ళిపోతాడు. ఇక అమ్మాయితోనే ఉండాలి, ఇక్కడికి నా జ్ఞాపకాలు నా ఏవి అని ఇక్కడ ఆస్తి ఇదంతా నా పిల్లలకే, వీళ్ళే చూసుకొని ఇక వీళ్ళు నేను ఉన్నా అనుకోవద్దు లేననుకోవద్దు అని చెప్పి సిటీకి వెళ్ళిపోతాడు. సిటీకి వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి పోతాడు. ఆమె ఈయన కోసమే చూస్తుంటుంది, అసలు అత్తడు, అసలు నన్ను ప్రేమించినాడు అంటే కంపల్సరీ వస్తాడు, లేకపోతే లేదు అని ఆమె ఆయన జీవితాన్ని వేరే ఎవరిని మనసులో చేసుకోక ఆమె పెళ్లి చేసుకోకుంటుంది. ఎంఆర్ఓ అవుతుంది ఆమె చదివి పెళ్ళి ఎంఆర్ఓ నేను జాబ్ అయినాక చేసుకుంటాను చెప్పాను చెప్పి అని ఆమె ఎంఆర్ఓ అవుతుంది. ఇది విడిచిపెట్టి మీద అడిగి వెళ్ళిపోతాడు ఇక.